హలో అందరికీ. ఇంకా ఇప్పుడు లచ్చక్క టీవీ వెంకట గురించి మాట్లాడతా, ఇంకొక వీడియో ఉంది అది కూడా చేస్తా. కాకపోతే అక్కడ కూడా స్టార్ట్ చేస్తా. ఇక్కడ ఇప్పుడు ఈయన గురించి కూడా చూద్దామని. ఈయన కొత్తగా ఛానల్ పెట్టాడంటే ఈయన పేరు దగ్గుపాటి రాజా దగ్గుపాటి అంటే రాజు దగ్గుపాటి. సరే, ఈయన ఛానల్ పెట్టాడు, ఆయన నాకు సపోర్ట్ చేయండి అని అంటున్నాడు. సరే సపోర్ట్ చేద్దాం. అయితే ఈయన అందరికీ తెలిసిన వ్యక్తే కదా. ఈయన ప్రకృతికి విరుద్ధంగా పెళ్లి చేసుకున్నాడు కదా. అంటే ఒక ఆడ మగ పెళ్లి చేసుకుంటా, ఆడ మగ వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. అయితే ఈయన ఏం చేశాడు, వెళ్ళి ఆ హిజ్రా అనే ఆమెను చేసుకున్నాడు. బాగానే ఉన్నట్టున్నారు, వన్ ఇయర్ ఉన్నారు, వన్ ఇయర్ బాగానే వీడియోలు తీశారు, బాగానే పాటలు పాడారు, అంతా చేశారు. కాక తర్వాత చూస్తే కనుక వాళ్ళిద్దరు విడిపోయారు. విడిపోవటం కూడా మంచిగానే హుందాగానే విడిపోయారు. నువ్వు అట్లా ఇట్లా అనుకోలేదు, అది ఇది అనుకొని మరి ఇంక ఏమైందో వాళ్ళ మధ్యలో అండర్స్టాండింగ్ ఎట్లా పెట్టుకొని విడిపోయారు. మొత్తానికైతే విడిపోయారు. ఇంకా వాళ్ళ విడిపోవటానికి కారణాలైతే నాకు మెయిన్ కారణం ఒకటి చెప్పాలా అండి, ప్రకృతికి విరుద్ధంగా పెళ్ళిళ్ళు అట్లా చేసుకోకూడదు. ప్రకృతి అనేది ఎట్లా వచ్చింది, ఎట్లా ఏంది అనేది అట్లనే ఉండాలి. ఇప్పుడు ఎవరైనా పోయి ఈ మీడియాలో చూస్తానికోసమని చూడండి మేము హిజ్రాని చేసుకున్నామని అంటే అవి ఉండరు, అది ఎక్కువ రోజులు ఉండదు ఆ రిలేషన్షిప్. ఈ హిజ్రాలు కూడా వీళ్ళు కూడా ఇచ్చేసుకోవాలి. ఏంటంటే వాళ్ళు కూడా వాళ్ళని వాళ్ళు యాక్సెప్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఇది కూడా యాక్సెప్ట్ చేసుకోవాలి. వాళ్ళని పెళ్లి చేసుకొని ఐదు ఇంకా వాళ్ళతోటే ఉంటారు మగవాళ్ళు, ఇంకా అయిపోయింది అట్లా అనేది ఉండదు ఎక్కువ. అందుకనే చాలా చూస్తున్నాం, నన్ను మోసం చేశాడు, వెళ్ళిపోయాడు, నన్ను ఇది చేశాడు, అది చేశాడంటే ఎంతసేపటికి హిజ్రాలు ఎందుకు పెళ్లి చేసుకుంటారంటే సాధ్యమైనంత వరకు వాళ్ళ దగ్గర వాళ్ళు బాగానే అది చేసో ఇది చేసో డబ్బులు సంపాదిస్తారు. వాళ్ళకి ముందు వెనక పిల్ల జల్ల అని ఏం ఉండదు. ఆ డబ్బులు మంచిగా కూర్చొని తింటానికో మరి దానికో మరి ఏందో మరి హిజ్రాలదైతే కనుక ఫ్యాక్ట్ వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి. అవును ఈ ఫ్యాక్ట్ కోసమే మమ్మల్ని పెళ్లి చేసుకుంటున్నారు పెళ్ళి అనేది అనేది. ఇంకా మగవాళ్ళు అదే మగవాళ్ళు అదే పెళ్లి చేసుకోవటం ఏంటంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి ఆల్రెడీగా. ఎందుకంటే బాయ్ ఫ్రెండ్ అని కూడా పెట్టుకుంటారు, చంపేస్తున్నారు అట్లా అవుతున్నాయి. ఎందుకంటే వీళ్ళు పెళ్లి చేసుకుంటాం అనేసి బాయ్ ఫ్రెండ్ అని పోతారు. ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ లాగా స్టార్ట్ అయ్యిద్ది, వాళ్ళిద్దరు మంచిగా మాట్లాడుకుంటారు. తర్వాత బాయ్ ఫ్రెండ్ అంటారు. బాయ్ ఫ్రెండ్ దగ్గర నుంచి సరేలే ఆయన లవ్వర్ అవుతాడు. ఆ లవ్వర్ దగ్గర నుంచి ఇంకా పెళ్లి చేసుకుంటాడని ఈ హిజ్రా ఏమనుకుంటుంది, నాకు పెళ్లి చేసుకుంటారు ఇంకా నాకు మామూలుగా సంసారం అట్లా లీడ్ అయిపోయిద్ది అన్న కాన్సెప్ట్ తోటి ఇంకా వీడు నన్ను పెళ్లి చేసుకోవాలని ఉంటాడు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వీళ్ళు ఈ నేచర్కి విరుద్ధంగా చేసుకోరు. ఎందుకంటే పిల్లలు ఉండరు, వేరుగా ఉంటారు, అదంతా వేరు ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, సరేలే పెళ్ళి అని ఏదో చేసుకొని కొన్ని రోజులు ఏంటంటే యాక్సెప్ట్ చేయకపోయినా ఇళ్ళల్లో వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయకపోయినా కూడా ఆర్థికంగా కొంత అమౌంట్ అనేది వాళ్ళ దగ్గర అప్పటికల్లా ఏది ఏదో చేసి డబ్బులు అయితే సంపాదిస్తుంటారు. వాళ్ళు ఏ పనైనా చేసి డబ్బులు సంపాదిస్తారు, అడుక్కుంటుంటారు, అదని స్టోర్లు ఓపెనింగ్ అని అదని వ్యభిచారం అని ఏదేదో చేస్తారు, వాళ్ళు డబ్బులు సంపాదిస్తారు. ఆ డబ్బుల కోసం మరి అదే అనుకుంటా నేను, అందుకో మరి ఏమో వీళ్ళు పోతారు, అటు తిరుగుతారు, బాయ్ ఫ్రెండ్ అంటారు, లవర్ అంటారు, ఏంది సోషల్ మీడియాలో అది చేస్తారు, ముద్దులు పెట్టుకుంటారు, అన్నీ చేస్తారు. ఎందుకంటే వాడు సంపాదించాల్సిన అవసరం ఎక్కువ ఉండదు. వాళ్ళకి ఉద్యోగం లేకపోయినా ఏమి లేకపోయినా ఉద్యోగాలు ఇవ్వాలి రేపు కష్టం, అంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ హిజ్రా పోయిద్ది, అక్కడ హిజ్రా అనేవాళ్ళు పోతారు, ఆడ ఏదో అట్లా ఏదో విధంగా సంపాదించుకొని వస్తుంటారు. కాబట్టి వాళ్ళకి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ పెళ్ళి అని వాళ్ళే ఏమనుకుంటారో, ఇంకా మాకు పెళ్ళి అయిపోయిద్ది, లైఫ్ అందరిలాగానే ఉంటుంది అంటే అట్లా కాదు. ఎందుకంటే అది ప్రకృతికి విరుద్ధంగా ఉండేది, ఎప్పుడు జరగదు అట్లాంటివి. వాళ్ళు అది యాక్సెప్ట్ చేయాలి. వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా నన్ను లవ్ చేసిండు, పెళ్లి చేసుకుంటాం, పిల్లలు అట్లా సొసైటీ ఇంకా మన సొసైటీలో కూడా హిజ్రాన్ చేసుకుంటారు, బాగానే ఉంటుంది. కానీ సొసైటీలో అంత యాక్సెప్ట్ చేసే అంత గుణం రాలేదు. At the say at the time same time ఏమవుతుందంటే వాళ్ళకి పిల్లలు పుట్టరు, పిల్ల ఉండదు, జల్లా ఉండదు, ఏం ఉండదు, పెళ్ళి అసలు దాని మీద సరిగ్గా మీనింగ్లెస్గా అనిపిస్తుంది కొన్ని రోజుల తర్వాత. కాబట్టి అది ఎట్లయినా అది జరగదు వాళ్ళిద్దరి మధ్యలో. వాళ్ళు ఏదో కొన్ని రోజులు ఒక సంవత్సరం ఉండటం కూడా చాలా కష్టం. కొంతమంది ఏమో పెళ్ళని పెళ్లి చేసుకొని ఇంకా నాలుగైదు వీడియోలు చేసి అబ్బో మేము పెళ్లి చేసేసుకున్నాం అన్నట్టుగా చూపిస్తారు, తర్వాత విడిపోతారు. ఎందుకంటే తర్వాత గొడవలు వచ్చేస్తుంటాయి, ఆర్థిక గొడవలు కూడా చాలా వస్తాయి. ఈమె ఏమనుకుంటుంది, హిజ్రా ఏమనుకుంటుంది, నేను జాబ్ నేను సంపాదించి అటు ఇటు ఊరికి అంత పోయి నేను తీసుకొని వస్తాను, మొగుడు ఇంట్లోనే కూర్చొని ఉంటాడు, ఈయన అడుక్కోనో లేకపోతే అటో ఇటో పోయి తీసుకొస్తున్నా, ఈయనేమి ఇంట్లోనే కూర్చొని ఉంటాడు, ఈయన సంపాదన ఎక్కువ లేదు అన్నదే వస్తుంది. ఆయన ఏమనుకుంటాడా, ఆయన బాగు అదో ఇదో పోయి తీసుకొని వస్తూనే ఉంది కదా, అడుక్కోనో లేకపోతే కనుక ఈ ఫంక్షన్స్కో షాప్లో ఓపెనింగ్కో అటో ఇటో పోయి పట్టుకొని వస్తూనే ఉంది కాబట్టి నాకు హాయిగా కూర్చొని తింటా అని ఆయన అనుకుంటాడు. తర్వాత ఏమో కనిపిస్తుంది, ఏంది నేను సంపాదించుకొని అట్లా పోయి పట్టుకొని వస్తుంటే భార్యగా, ఈయన హాయిగా కూర్చొని ఉన్నాడు, ఏమి ఇది లేదు, ఏం సంపాదించట్లేదు అని ఆ కాన్సెప్ట్ వాళ్ళకు వస్తుంది. వచ్చి అది విడిపోతారు. ఎందుకు విడిపోతారు? లేదు ఆడవాళ్ళకైతే కనుక అట్లా సంపాదించుకొస్తానికి వీళ్ళకి ప్రెగ్నెంట్ అవుతారు, పిల్లలు, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, పిల్లల్ని చూసుకోవాలి, ఇదంతతో మా కాబట్టి మగవాళ్ళు తప్పకుండా సంపాదించాలి. సంపాదన అనేది మగవాడు తప్పకుండా చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆయనకి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అవుతుంటాయి. ఈ హిజ్రాలను చేసుకుంటే రెస్పాన్సిబిలిటీస్ ఉండవు కాబట్టి హాయిగా ఇంత కూర్చొని తిని ఇంట్లో ఉంటాం అనుకుంటారు, అంతే. ఇంకా వాళ్ళే పోయి సంపాదించుకొని వస్తారులే అనుకుంటారు. కాబట్టి ఇంకోటి ఏమో శరీరం, ఆడవాళ్ళ శరీరం అంత కష్టం చేసేటట్టు ఉండదు. మగవాళ్ళ శరీరం వాళ్ళది ఏంటంటే సరే వాళ్ళ మైండ్, ఆడవాళ్ళ మైండ్ ఉన్న శరీరం అయితే మగవాళ్ళ ఇదే ఉంటుంది, ఇదే కెపాసిటీ అంతా. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారా, విడిపోయి ఈ మగవాడే కదా ఆ కెపాసిటీ ఆ స్టామినా ఉంటుంది కాబట్టి పోయి అడుక్కుంటారు, ఏదైనా చేస్తారు, ఇండ్ల మీద పడి తేండి పైసలు తేండి అని బలవంతంగా గుంజుకొని తీసుకొస్తారు. కాబట్టి ఎట్లయినా నాకైతే ఫుడ్ అయితే దొరికిద్ది, ఫుడ్ అకామిడేషన్ అంత వస్తుంది అదే వాళ్ళు అనుకుంటారు.
ఇప్పుడు ఈ హిజ్రాలు ఏంది, ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, లవ్వర్ ఉన్నాడు, లేకపోతే మాకు ఏదో ఉన్నాడు అనుకోవటం, వాళ్ళని వాళ్ళు మోసం చేసుకోవటమే. వాళ్ళని వాళ్ళు కూర్చొని వాళ్ళని వాళ్ళు మోసం చేసుకోవటం తప్పిస్తే మాకు ఈయన పెళ్లి చేసుకుంటాడు, తర్వాత మాకు మామూలుగా ఆడవాళ్ళు ఎట్లా లైఫ్ జీవిస్తారు, మాకు అట్లనే లీ లీడ్ అయ్యిద్ది మా లైఫ్ అనుకోవటం అది కలనే, అది వాళ్ళని వాళ్ళు మోసం చేసుకోవటమే. కాబట్టి ఈ ఇట్లాంటివన్నీ పెట్టుకొని ఉంటే గనక ఇంకా ఏమయ్యిద్దో ఏందో. ఇప్పుడు వీళ్ళనే చూద్దాం, వీళ్ళిద్దరి సంగతే చూద్దాం. సరే పెళ్లి చేసుకున్నారు, తర్వాత నాలుగైదు వీడియోలు చేశారు, డ్యూయెట్లు పాడారు, అన్నీ చేశారు, మీడియా ముందుకు వచ్చారు, మళ్ళీ లవ్ స్టోరీల గురించి చెప్పారు, అది చెప్పారు, ఇది చెప్పారు, వాళ్ళ లవ్, వాళ్ళ మీటింగ్ అన్నీ చెప్పారు. అన్నీ చెప్పాక అంతే విన్నాం. విన్నాక ఓ మంచి జంట అనుకున్నారు అందరూ, బాగా ఇష్టాన్ని చేసుకున్నాడు, ఈయన ఒక సంఘ సంస్కరణ లాగా సంఘ సంస్కరణ ఇస్తున్నాడు అనుకున్న కాన్సెప్ట్లోనే అనుకున్నారు. కాకపోతే అది కొంచెం మెచ్యూర్గా అట్లా అయిన వాళ్ళకి మైండ్లో వీళ్ళిద్దరు కలిసి ఎట్లుంటారు? Because life అనేది పోతుంటుంది, లైఫ్ ఒక దగ్గర ఆగదు కదా. పెళ్లి చేసుకున్నారు, నెక్స్ట్ ఏంటంటే మామూలుగా ఆడవాళ్ళని చేసుకుంటే పెళ్లి చేసుకున్న ఆరు నెలలకు ఏడు నెలలకు వాళ్ళకి పిల్లలు వస్తూనే ఉంటారు, పిల్లలు ప్రెగ్నెంట్ ఓ ఇంకా ఇవన్నీ వస్తూనే ఉంటాయి. కాకపోతే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, లేదు ఇప్పుడు పిల్లల్ని కనొద్దు, నాలుగు రోజులు కొంచెం డబ్బులు సంపాదించుకోవాలి, పిల్లలు వస్తే మనకి బాధ్యతలు ఉంటాయి, ఇట్లాంటివన్నీ పెట్టుకుంటారు. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారంటే కాదు ఇప్పుడు వద్దనుకుంటారు. తర్వాత వేరే వాళ్ళైతే ఒక ఆర్థికంగా మామూలుగా ఉండే వాళ్ళైతే కనుక కొంచెం మంచిగానే ఉండేవాళ్ళు వెంటనే పిల్లల్ని కనేస్తుంటారు, మా పిల్లల్ని సాకాల, కాబట్టి ఆ పిల్లల్ని సాకాలంటే భార్య ఇంట్లో ఉంటుంది, భర్త బయటికి పోయి జాబ్ చేసుకురావాలా, ఎందుకంటే పిల్లల్ని సాకాలా, పిల్లల్ని పోషించాలా, వాళ్ళకి స్కూల్స్ అవి ఇవన్నీ చిన్నప్పటి నుంచి ఇంకా ఉంటుంది, ఆ పిల్లల మీద ఎఫెక్షన్ ఉంటుంది. ఈ ఎఫెక్షన్ ఇవన్నిటితోటి లైఫ్ మామూలుగా నేచురల్గా అదే భగవంతుడు ఎట్లా సృష్టించిండో ఆడ మగ పెండ్లి ఇట్లాంటివి సాగుతుంటాయి. కానీ హిజ్రా వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళది ఏమీ లేదు, ఏమీ ఉండదు. సరే పెళ్లి చేసుకున్నాం, వీడియోలు తీసుకుంటాం, ఉంటాం, డబ్బులు వస్తుంటాయి. ఆ డబ్బులు కూడా వీళ్ళు ఒక్కోసారి మగవాళ్ళు ఏమి పని చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి ఏమనుకుంటారు, మాకు తిండి ఉంటా అనుకుంటే ఉంది, ఇంకా నేనెందుకు పోయి ఓ ఎంతెంతో పని చేసుకురావటం, వాళ్ళే పట్టుకొని వస్తారులే అన్న కాన్సెప్ట్ తోటి కూడా కొంతమంది అట్లనే ఉంటారు. సరే ఇద్దరు పోతారు, సంపాదించుకు వస్తారు. ఆ సంపాదించుకొచ్చాక ఏమయ్యిద్దంటే కొంతమంది ఏం చేస్తారు, ఆ సంపాదనలో మేము మా తల్లిదండ్రులకి ఏదైనా ఇద్దాం, ఎందుకంటే మాకు ఏమి పిల్లలు లేరు కదా, హెల్ప్ చేద్దాం అనుకుంటారు. కానీ ఈ కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకొకరికి ఇష్టం ఉండదు, నేను సంపాదించుకొని వస్తుంటే పోయి వాళ్ళదేమో వాళ్ళది వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చేస్తాడు, ఏంది ఇది అది, ఎందుకంటే ఇక్కడ బాధ్యతలు ఉండవు కదా, పిల్లలు లేరు, బాధ్యతలు ఉండవు. కాబట్టి వాళ్ళు ఏమంటారు, డబ్బు కూడుతూనే ఉంది కదా, ఇద్దరం కలిసి ఏముంది తీసుకుపోయి ఆడ ఇచ్చేస్తా అంటే ఆ గొడవలు వస్తాయి. ఇది కామన్గా లీడ్ అయ్యే లైఫ్ ఇదంతా అయిపోయింది. కాబట్టి ఇక్కడ అన్యాచురల్గా ఏదైనా ఎవరైనా ఇద్దరు పెళ్లి చేసుకున్నా కూడా అన్యాచురల్ నేచర్కి విరుద్ధంగా అట్లా అయినా కూడా it's not acceptable by the society కూడా. ఇంక మరి ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తానికి రెడీగా ఉంది, కానీ ఆ పిల్లలు అవన్నీ మాట్లాడుకొని ఎట్లా లైఫ్ ఎట్లా లీడ్ చేద్దాం ఎట్లుంటుంది అన్న దాంతో కూడా మాట్లాడుకోవాలి. లేకపోతే కనుక తర్వాత they will end up ఇగో ఇట్లనే డివోర్స్ అయిపోవటం, ఇంకా విడిపోవటం. సరే వీళ్ళిద్దరు మంచిగా హుందాగా విడిపోయారు, ఎవరి గురించి ఒకరి గురించి ఒకరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకోవట్లేదు, పిచ్చి పిచ్చిగా అనుకోవట్లేదు, నన్ను ఇట్లా అయింది అక్కడ అయింది ఇట్లా అయ్యిందని. మరి ఇప్పుడైతే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ కాబట్టి ఎవరిది వాళ్ళు సైలెంట్గా ఉన్నారేమో, మరి ఫ్యూచర్లో ఏమన్నా ఇగో ఇట్లా అయ్యింది అట్లా అయ్యింది నువ్వు అట్లా అన్నావు ఇట్లా అయ్యింది ఇట్లా అయ్యిందని ఓపెన్ అప్ అవుతారు ఏదో ఒకరు మూమెంట్లో అయితే అట్లా అయ్యిద్ది. సరే ఇప్పుడైతే ఈయన ఒక వీడియో ఓపెన్ వీడియో ఏదో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేయండి అనుకుంటూ పెట్టాడు. ఈయన ఆల్రెడీగా ఫేస్ తెలుసు కదా అందరికీ, కాబట్టి ఈయనకి మంచిగానే ఒక బాగానే లక్షల్లోనే వ్యూస్ వస్తున్నాయి. ఈయన వ్యూస్ కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఇంకా ఈయన కూడా మంచిగానే మాట్లాడాడు, నా పాస్ట్ గురించి అడగొద్దు అని అంటున్నాడు. కాకపోతే ఆడ పాస్ట్ గురించి పెడుతున్నారు, ఏంది ఏమైంది ఏమైంది అనుకుంటా. ఆమె పాస్ట్ గురించి మరి ఆమె పాస్ట్ గురించి ఆమె కూడా ఇంకా వీడియోలు చేస్తూనే ఉంది, కొంచెం అట్లా ఇట్లా అనుకుంటా కొద్దిగా చూపించుకుంటా ఇంకా వీడియోలు చేస్తుంది. ఇంకా అది ఆమె ఇష్టం, వాళ్ళ ఇష్టం, ఆమె ఎవరు. ఈయనైతే కనుక నన్ను పాస్ట్ గురించి అడగొద్దు, ఏదో అయిపోయింది ఇంకా మరి ఇప్పుడు కూర్చొని, అవును అది కరెక్టే కదా, ఇంకా ఏదో అయిపోయింది లైఫ్లో, రకరకాలు జరుగుతాయి, రకరకాల సిచ్యువేషన్లు వస్తాయి, సన్నివేశాలు అన్నిటినీ దాటుకొని పోవటమే కదా లైఫ్ అంటే. ఇంకా ఈయన నేను వాటి గురించి కూడా మాట్లాడదలుచుకోలే, అవన్నీ నాకు ఒక పాస్ట్, అవి నేను మర్చిపోయా. ఇప్పుడు ఫ్యూచర్ నేను ఈ ఫ్యూచర్ని ఎట్లా ప్లాన్ చేసుకోవాలా అనేది నేను చూసుకుంటున్నా అనుకుంటా ఆయన ఆయన గురించి చెప్పుకున్నాడు. ఇంకా అది బాగానే ఉంది. ఆయన గురించి ఆయన నిమ్మలంగా ఇప్పుడే స్టార్ట్ చేసే యూట్యూబ్ ఛానల్ అన్నాడు. మూడు వీడియోలు ఏమో పెట్టాడు, కానీ మూడు వీడియోలలో బాగానే వచ్చినాయి, వ్యూస్ కూడా బాగున్నాయి. ఈయన బాగానే యూట్యూబ్ని కూడా బాగానే ఏలేస్తాడు. ఏలేస్తాడంటే ఈయనకు ఆల్రెడీగా ఉంది కదా కొంత, అప్పుడు వాళ్ళిద్దరు దాంట్లో వాళ్ళిద్దరు డైవర్స్ విడిపోయిన మసాలా వెనక మసాలా ఉంటే ఒక్కొక్కసారి ఆ మసాలాతోటి బయటకు వస్తే ఇంకా జనాలకి చాలా ఇంట్రెస్ట్ అనమాట, క్యూరియస్ అంటే ఇదనమాట, తెలుసుకోవాలా ఏమవుతుంది ఆయన లైఫ్ ఏం చేయింది ఏమయ్యింది అని. ఆయనేమో మంచిగా నిదానంగా ఆయన వెనక పాస్ట్ జరిగిన విషయాలు అడగొద్దు ప్లీజ్ అనుకుంటా, ఆయన మసాలాని ఏమీ అడగొద్దు, అందరికీ ఉంటాయి, ఎవ్వరికి పాస్ట్ అనేది ఏది లేకుండా ఉండదు, నాకు అట్లనే ఒక పాస్ట్ ఉంది కాబట్టి ఏమి అడగకండి, నేను ఇప్పుడు ఫ్యూచర్లో నేను వీడియో వీడియోలు వీడియోలు ఈ వీడియోలు చేసుకుంటా కూర్చుంటా చూస్తా ఏముంది అక్కడైతే అప్పుడు అడగ ఇది అయిపోయింది, ఇది పాస్ట్ ఏదో పాస్ట్ గాయా గతం గహం అంటారు కదా, ఏదో గతం అని అట్లనే. కాబట్టి మీరు నన్ను ఇప్పుడు ఏమి అడగొద్దు, నన్ను నా వీడియోలని సపోర్ట్ చేయండి అని ఈయన అడుగుతున్నాడు. మరి ఇంకా ఏమయ్యిద్దో వీళ్ళిద్దరూ మళ్ళీ ఉండే కొద్దీ ఉండే కొద్దీ మరి ఏమన్నా మసాలా ఏమన్నా మళ్ళీ ఈయన ఇట్లా అట్లా అని ఏమన్నా అంటే కనుక ఆమె అట్లా అట్లా అని ఇంక ఏమయ్యిద్దో ఏమి, ఎందుకంటే ఏమి అనకపోయినా కూడా పిలిచి మరీ గుచ్చి గుచ్చి అడుగుతారు మీడియా వాళ్ళు. ఎట్లయినా వీళ్ళిద్దరి మధ్యలో గొడవ పెట్టేసి ఏదో బయటికి లాగి దాని నుంచి మనం ఎట్లా ప్రాస్పరస్ అంటే మనం ఎట్లా డబ్బులు సంపాదించాలి, ఆ మసాలా గోగో చూడండి చూడండి అంటే ఇంకా దేశంలో జనాభా తక్కువేం కాదు కదా మన దేశంలో, కాబట్టి అందరు చూస్తారు అన్న కాన్సెప్ట్ తోటి మీడియా వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఇంకా కొన్ని రోజుల్లో మళ్ళీ తొందరలో ఇవన్నీ కూడా అడుగుతారు, ఇంటర్వ్యూకి రాండి రాండి అనేస్తారు, మీరు ఒక్కరే రాండి ఇంటర్వ్యూకి, అప్పుడు ఆమె ఇట్లా చెప్పింది కదా మీ ఇద్దరికి ఎందుకు విడి విడిపోయారు అది ఇదని. ఇంకా మళ్ళీ మీడియాలో ఈ ఛానల్స్ ఉంటాయి కదా, యూట్యూబ్ మీడియా ఛానల్స్, ఇవన్నీ వాళ్ళ వ్యూస్ కోసం వాళ్ళు పెడతారు. ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఈ వీడియోతో మళ్ళీ వస్తాం.